ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ రాజకీయ పార్టీలు విస్తృత ప్రచారంలో మునిగిపోయాయి. రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావడానికి వైసీపీ తంటాలు పడుతోంది. ప్రజల్లో జగన్ సర్కారుపై తీవ్ర వ్యతిరేకత ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అభ్యర్థుల గెలుపు కోసం నానా తంటాలు పడాల్సి వస్తోంది. అందులోనూ కొందరి అభ్యర్థుల్లో అవినీతి, అక్రమాలు ఉండడంతో వారి గెలుపు ఇంకా కష్టంగా మారనుంది. అటువంటి పరిస్థితే ఇప్పుడు గుంటూరు జిల్లాలో నెలకొంది. గుంటూరు లోక్సభ అభ్యర్థి కిలారు వెంకట రోసయ్య గత 5 ఏళ్లలో చేసిన అవినీతి, అక్రమాల మూలంగా రాబోయే ఎన్నికల్లో ఆయన నష్టపోవడమే కాకుండా లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులపై కూడా ఈ ప్రభావం పడనుంది. వారు కూడా తామెక్కడ ఓడిపోతానన్న భయంతోనే ప్రచారంలో పాల్గొంటున్నారు. ఏపీలో 25 లోక్సభ స్థానాలున్నాయి. వాటిలో గుంటూరు ఒకటి. గుంటూరు లోక్సభ స్థానం నుంచి 2014తో పాటుగా 2019లో కూడా tdp అభ్యర్థులే గెలుపొందుతున్నారు. ఇప్పుడు జరగబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా tdp అభ్యర్థే ఎంపీగా గెలిచే అవకాశం ఉంటుందని సర్వేలు చెబుతున్నాయి. అయితే ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో లోక్సభ పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో కూడా tdp అభ్యర్థులకే గెలుపు అవకాశాలున్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. అందుకు కారణం అధికార వైసీపీ అభ్యర్థి కిలారు వెంకట రోసయ్య కావడం ఒకటైతే, జగన్ సర్కారుపై ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత మరొక కారణంగా తెలుస్తోంది. గుంటూరు లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పొన్నూరు ఎమ్మెల్యే కిలారు వెంకట రోసయ్యను జగన్ ఫైనల్ చేశారు. పొన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కిలారు వెంకట రోసయ్య గెలిచే అవకాశం లేదని తెలియడంతో పార్టీ అధిష్టానం పిలిచి గుంటూరు లోక్సభకు పోటీ చేయాలని ఆదేశించింది. దీంతో ప్రస్తుతం ఆయన గుంటూరు లోక్సభకు పోటీ చేస్తున్నారు. ఆయన గెలిచిన 5 ఏళ్లలో అనేక ఆరోపణలు ఎదుర్కోవడమే కాకుండా వేల కోట్ల దందా చేశారనే విమర్శలు కూడా ఆయనపై ఉన్నాయి. ఎమ్మెల్యే కిలారి వెంకట రోసయ్య గత 5 ఏళ్లలో 2540 కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడ్డారని tdp నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే అక్రమాలపై ప్రజా ఛార్జిషీట్ను విడుదల చేశారు. దళితులకు కేటాయించినటువంటి అసైన్డ్ భూములను సైతం తిరిగి స్వాధీనం చేసుకున్నారని, సుమారు 30 ఎకరాల భూమిని దళితులకు తక్కువకు అంటే 4 లక్షలు ముట్టజెప్పి తీసుకున్నారని, వాటి విలువ సుమారు 50 కోట్ల ఉంటుందని tdp నేతలు చెబుతూ ఉన్నారు. గుంటూరు లోక్సభ నియోజకవర్గం పరిధిలో మంగళగిరి, Tatikonda, Ponnuru, Guntur east, Guntur west, Prathipadu, Tenali assembly నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ 7 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి వైసీపీ అభ్యర్థులు తెగ బాధపడిపోతున్నారట. ఇప్పటికే తమ ప్రభుత్వంపై వ్యతిరేకత ఉండడంతో పాటుగా లోక్సభ అభ్యర్థి కిలారు అక్రమాల మూలంగా తాము ఇంకా ఇబ్బందుల పాలు కాబోతున్నట్లు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను ఏదో రకంగా మేనేజ్ చేద్దామనుకుంటే ఇప్పుడు కిలారు అక్రమాలు మరో తలనొప్పిగా మారాయని వైసీపీ అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. ఏమైనా ఇప్పటికే ఉన్న ప్రభుత్వ వ్యతిరేకతకు కిలారు అక్రమాలు తోడవడంతో గుంటూరు లోక్సభ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు.